అందరికీ నమస్కారం అండి. Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ధర్మ సందేహాల్లో భాగంగా ఈరోజు సబ్స్క్రైబర్ అడిగినటువంటి మరొక సందేహానికి సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. వారాహీ నవరాత్రుల సందర్భంగా వారాహీదేవి విశిష్టతను వివరించగలరు అంటూ ఈషా గారు కెనడా నుంచి అడుగుతున్నారండి. ముందుగా వారు కెనడాలో నివసిస్తున్నప్పటికీ కూడా భారతదేశ సాంప్రదాయాలను పాటిస్తూ ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి ఇటువంటి ప్రశ్న అడిగినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. వారాహి నవరాత్రుల సందర్భంగా వారాహీదేవి యొక్క విశిష్టతను తెలియజేయండి అని అడిగినారు. మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు ఉన్నాయండి. చైత్రమాసంతో మొదలుకొని ఫాల్గుణ మాసంతో సంవత్సరం అనేది ముగుస్తుంది. ఈ సంవత్సర కాలంలో అమ్మవారి ఉపాసనకు సంబంధించి కొన్ని కొన్ని కాలాలు ఉన్నాయి. ఉదాహరణకి మనకి ఆశ్వేజ మాసంలో ఆశ్వేజ పాడ్యమి నుంచి దశమి వరకు కూడా దేవీ నవరాత్రులు మనం చేసుకుంటుంటాం. అది అందరికీ కూడా తెలుసు. కానీ నిజానికి సంవత్సరంలో నాలుగు సార్లు నవరాత్రులు వస్తాయి. ఏమిటవి అంటే, మొట్టమొదట సంవత్సరం ప్రారంభం అవడంతోనే, అంటే ఉగాది నుంచి చైత్రశుద్ధ పాడ్యమి నుంచి తొమ్మిది దినాల పాటు ఉండేటటువంటి నవరాత్రుల్ని వసంత నవరాత్రులు అని చెప్పి మనం పిలుచుకుంటాము. అట్లాగే తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆషాఢ మాసం మొదలయ్యి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి తొమ్మిది రోజుల పాటు ఉండేటటువంటి నవరాత్రుల్ని వారాహి నవరాత్రులు అని చెప్పి అంటామండి. తర్వాత ఆశ్వేజ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రుల్ని ఆశ్వేజ పాడ్యమి నుంచి తొమ్మిది రోజుల పాటు వచ్చేటటువంటి నవరాత్రుల్ని శరన్నవరాత్రులు అని చెప్పి అంటామండి. తరువాత మాఘశుద్ధ పాడ్యం అంటే మాఘమాసం ప్రారంభం తొమ్మిది దినాల్ని శ్యామలా నవరాత్రులు అని చెప్పేసి అంటాము. ఇందులో దేవీ నవరాత్రులు అనేది అందరికీ తెలుసును. అట్లాగే ఇంకా కాస్త ముందుకు వెళ్తే చైత్రమాసంలో వచ్చేటటువంటి వసంత నవరాత్రులకు కూడా లోకంలో ప్రాచుర్యం ఉన్నది. కానీ ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు అట్లాగే మాఘమాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు ఈ రెండింటినీ కూడా గుప్త నవరాత్రులు అని చెప్పి అంటారండి. అంటే దాని అర్థం ఏమిటంటే, గుప్తము అంటే రహస్యము అని చెప్పి అర్థము. అంటే సాధారణంగా సర్వసాధారణంగా అందరికీ తెలిసినవి కాదు ఇవి. ప్రత్యేకమైనటువంటి అమ్మవారి యొక్క ఉపాసన చేయాలి, ఆ అమ్మ యొక్క అనుగ్రహం పొందాలి అనుకునేటటువంటి వారు, ఆ సాధన చేసేవారు తప్పకుండా ఈ రెండు కాలాల్లో అమ్మవారి యొక్క ఉపాసన, పూజ ఇత్యాది కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారండి. మొట్టమొదటిది ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి వారాహి నవరాత్రులు, అట్లాగే మాఘమాసంలో వచ్చేటటువంటి శ్యామలా నవరాత్రులు. ఈ రెండు నవరాత్రుల్లో కూడా అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో మాఘమాసంలో శ్యామల రూపంలో, అట్లాగే ఆషాఢ మాసంలో వారాహి రూపంలో ఎవరైతే ఆవిడని ఆరాధిస్తారో అటువంటి వారికి అమ్మ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది అని మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరి ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రుల్ని వారాహి నవరాత్రులు అన్నారు కదా, ఈ వారాహి అంటే ఎవరు అనేటటువంటి ప్రశ్న కనుక మనం తీసుకున్నట్లయితే దానికి సమాధానం ఒక శ్లోకంలో ఉంటుంది మనకి. భజే శ్రీచక్ర మధ్యస్థాం దక్షిణోత్తరయో సదా శ్యామా వార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం అని మనకు ఒక శ్లోకం. ఆ శ్రీచక్ర నివాసిని అయినటువంటి లలితా త్రిపుర సుందరికి దక్షిణం వైపున ఉత్తరం వైపున ఇద్దరు దేవతలు ఉన్నారండి. దక్షిణోత్తరయో సదా, సదా ఎల్లప్పుడూ కూడా లలితా పరమేశ్వరికి అటుపక్క ఇటుపక్క ఒక్కొక్క దేవత ఉన్నారు. ఎవరయ్యా వారు అంటే శ్యామ వార్తాళి సంసేవ్యాం. అమ్మవారికి ఒక పక్కన శ్యామలాదేవి, రెండవ పక్కన వార్తాళి అంటే ఆవిడ ఏ వారాహి, భవానీం లలితాంబికాం. ఈ విధంగా ఒక పక్కన శ్యామలాదేవి, ఒక పక్కన వారాహీదేవితో కూడి ఉన్నటువంటి లలితా త్రిపుర సుందరికి నమస్కారము, మేము భజిస్తున్నాము అమ్మవారిని అని ఆ శ్లోకం యొక్క అర్థము. కాబట్టి అమ్మవారి పక్కనే ఉంటారు ఈ యొక్క వారాహీదేవి. అయితే ఎవరండి ఆవిడ అంటే అమ్మవారి యొక్క సర్వసైన్యాధిపతి ఈ వారాహీదేవి. అంటే ఉదాహరణకి చూడండి, లోకంలో ఏ పని చేయాలన్నా కూడా మూడు శక్తులు అవసరం అండి. మొట్టమొదటిది ఇచ్ఛాశక్తి, రెండవది జ్ఞానశక్తి, మూడవది క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు ఉన్నప్పుడే ఒక పని మనం చేయగలం. ఏమిటి ఈ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అంటే? ఇచ్ఛాశక్తి అంటే ఇచ్ఛ అంటే ఒక కోరిక, అంటే ఒక పనిని చెయ్యాలి అనేటటువంటి సంకల్పం మన మనస్సులో రావడమే ఇచ్ఛ. తర్వాత సరే ఒక పని చేయాలనేటటువంటి సంకల్పం వచ్చింది, ఆ పనిని ఎలా చేయాలి అనేటటువంటి తత్సంబంధమైనటువంటి జ్ఞానం అనేది మనకు ఉండాలి. ఉన్నప్పుడే ఆ పని చేయగలం. ఆ పని ఏ విధంగా చేయాలో తెలియనప్పుడు మనం ఏమీ చేయలేము. అందుకని ఆ పని చేయడానికి కావలసినటువంటి జ్ఞానం కలిగి ఉండడం ఏదైతే ఉందో అది జ్ఞానశక్తి. ఇచ్ఛాశక్తి అంటే ఆ పని చెయ్యాలి అనేటటువంటి సంకల్పం మన మనస్సులో జన్మించడమే ఇచ్ఛాశక్తి. అది ఏ విధంగా చెయ్యాలో దానికి కావాల్సినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో దానిని జ్ఞానశక్తి అంటాం. ఇక మూడవది క్రియాశక్తి. అంటే ఏ పని చేయాలో తెలుసునో, ఎట్లా చేయాలనేటటువంటి జ్ఞానం ఉన్నది, దానిని ఇక చేయడమే ఆలస్యము, అంటే కర్మ చేయడమే ఆలస్యము. ఆ క్రియా రూపంలో ఆ పని జరగాలి అంటే క్రియాశక్తి ఉండాలి. ఈ విధంగా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడు ఉన్నప్పుడే ఒక పనిని మనం నెరవేర్చగలం. అదేవిధంగా ఇందాక చెప్పుకున్నట్టు లలితా త్రిపుర సుందరికి ఒక పక్కన శ్యామల, ఒక పక్కన వారాహి ఉన్నారు అంటే దాని అర్థం ఏమిటి అంటే ఆ మధ్యలో ఉన్నటువంటి లలితా త్రిపుర సుందరియే ఇచ్ఛాశక్తి. అంటే ప్రపంచంలో జరిగేటటువంటి ప్రతి పని, ప్రతి సంకల్పం కూడా ఆ ఇచ్ఛాశక్తి స్వరూపంతో, ఆ లలితాంబిక యొక్క అనుగ్రహంతో ఇచ్ఛాశక్తిగా ఉండి ప్రతి ఒక్కరి హృదయంలో ఉండి ఫలానా పని చెయ్యాలనేటటువంటి సంకల్పాన్ని కలిగిస్తుంది ఆవిడ.
అట్లాగే ఆ పని చేయాలనేటటువంటి సంకల్పం వచ్చిన తరువాత అది ఎట్లా చేయాలనేటటువంటి జ్ఞానం మనకు ఉండాలనుకున్నాం కదా, ఆ జ్ఞానం ఎవరు ప్రసాదిస్తారు అంటే శ్యామల. ఆవిడనే మనం మాతంగి అని కూడా అంటాము. ఆ విధంగా ఇచ్ఛాశక్తి లలితా అమ్మవారి యొక్క అనుగ్రహం వలన ఇచ్చ కలిగింది, అట్లాగే శ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం వలన ఆ జ్ఞానం కలిగింది. అది క్రియారూపంలో జరగాలి అంటే ఎవరి యొక్క అనుగ్రహం కావాలి అంటే ఈ వారాహిదేవి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలండి. ఆ విధంగా లలితా అమ్మవారు చేసేటటువంటి ప్రతి సంకల్పానికి సంబంధించిన జ్ఞానం శ్యామల అమ్మవారు అయితే అది క్రియాశక్తి స్వరూపంలో వారాహి అమ్మవారై ఉన్నారు. అందుకనే మనకి లలితా సహస్రనామంలో కూడా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అని ఒక నామము. ప్రతి పని చేయడానికి కావాల్సినటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి కూడా అంతా అమ్మవారి యొక్క స్వరూపమే అని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి ఒక పక్కన జ్ఞానశక్తిగా శ్యామలాదేవి ఉంటే ఒక పక్కన క్రియాశక్తిగా వారాహి అమ్మవారు ఉన్నారు. లోకంలో మనందరం కూడా ఎన్నో పనులు తలపెట్టాలని అనుకుంటాం. ఉదాహరణకి వ్యాపారం చేయాలి అని మనసులో ఒక ఇచ్చ కలుగుతుంది. ఆ వ్యాపారం ఎట్లా చేయాలి అనేటటువంటి జ్ఞానము కలుగుతుంది. కానీ అది క్రియలోకి వచ్చేసరికి మాత్రం మొదలుపెట్టిన తర్వాత అది సరిగ్గా సాగకపోవడము, విఘ్నాలు రావడము అదంతా జరుగుతుంది. అంటే ఇచ్చ కరెక్ట్గానే ఉంది, జ్ఞానము కరెక్ట్గానే ఉండింది, కానీ క్రియలో వచ్చేసరికి మాత్రం అది ఫెయిల్ అయిపోతూ ఉన్నాయి. ఎందుకండి దీనికి కారణం అంటే ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే మనకి క్రియలన్నీ కూడా, కర్మలన్నీ కూడా సజావుగా సవ్యంగా సాగిపోతాయి అని చెప్పి మనకి శాస్త్రం చెప్తూ ఉంది. మనకి శ్రీచక్రంలో ఉన్నటువంటి నవావరణలలో ప్రథమ ఆవరణమైనటువంటి త్రైలోక్య మోహన చక్రంలో సప్త మాతృకలు ఉంటారు. ఆ సప్త మాతృకలలో కూడా ఈ వారాహి అమ్మవారు ఒకరుగా ఉన్నారండి. ఎవరా సప్త మాతృకలు అంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ అనేటటువంటి ఏడుగురిని సప్తమాతృకలు శ్రీచక్రంలో ఉన్నటువంటి ప్రథమ ఆవరణ దేవతలు. వారిలో వారాహి అమ్మవారు కూడా ఒకరుగా ప్రసిద్ధి పొందారు. ఈ అమ్మవారు ఎప్పుడూ కూడా లలితా అమ్మవారి యొక్క పక్కనే ఉంటూ సర్వ సైన్యాధిపతిగా ఉంటారు. అమ్మవారి యొక్క రథము పేరు కిరిచక్రము. అందుకే మనకి లలితా సహస్రనామాల్లో వస్తుంది కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అని అమ్మవారి యొక్క వారాహి అమ్మవారి యొక్క రథం పేరు కిరిచక్రము. ఆ రథాన్ని వెయ్యి వరాహాలు లాగుతూ ఉంటాయండి. మనకి ఆ భండాసుర వధలో కూడా భండాసురుని యొక్క సహాయకుడైనటువంటి విశుక్రుణ్ణి ఈ వారాహి అమ్మవారే సంహరించడం జరుగుతుంది. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని కూడా మనకి లలితా సహస్రనామాల్లో నామం వస్తుంది. కాబట్టి సర్వ సైన్యాధిపతిగా ఉంటూ అమ్మవారు ఎటువంటి యుద్ధానికి వెళ్ళినప్పటికీ కూడా ఆ యుద్ధంలో విజయాన్ని చేకూర్చే విధంగా ఆ సైన్యాన్నంతా కూడా అరేంజ్ చేయడంలో రథ గజ తురగ సైన్యాలందరినీ అరేంజ్ చేయడంలో వ్యూహరచన అంతా కూడా వారాహి అమ్మవారే చేస్తారు. విధంగా విజయాన్ని చేకూరుస్తారు. కాబట్టి మనకి ప్రపంచంలో నిత్యము మనం చేసుకునేటటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా విఘ్నాలు కలుగుతున్నాయి, అపజయాలు కలుగుతున్నాయి. ఏం చెయ్యాలండి అంటే ప్రత్యేకించి ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఈ వారాహి నవరాత్రుల్లో గనక అమ్మవారిని ధ్యానించినట్లయితే, అమ్మవారిని పూజించినట్లయితే ఆవిడ యొక్క అనుగ్రహం ద్వారా మనకి ఎల్లప్పుడూ కూడా దిగ్విజయంగానే మన పనులు పూర్తవుతాయి అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వారాహి అమ్మవారిని ఆరాధించడం వల్ల కలిగేటటువంటి ఫలితాల్లో ముఖ్యమైనటువంటి మరొక ఫలితము శత్రునాశనము. అంటే మనకి ఎటువంటి శత్రువులు ఉన్నప్పటికీ కూడా ఆ వారాహి అమ్మవారిని కనుక ఉపాసించినట్లయితే ఆ శత్రువులందరూ కూడా తొలగిపోతారు. అంటే వారికి మన పట్ల ఉన్నటువంటి శత్రుత్వ భావన తొలగిపోయి మనకి అనుకూలంగా ప్రవర్తిస్తారు. అటువంటి శత్రుత్వాన్ని నివారించడంలో కూడా వారాహి అమ్మవారు చాలా విశేషమైనటువంటి దేవత. అమ్మవారి యొక్క రూపం ఎట్లా ఉంటుంది అంటే వరాహ ముఖంతో ఎనిమిది హస్తాలతో ఉంటారండి. ఎనిమిది చేతుల్లో ఏం ఆయుధాలు పట్టుకున్నారంటే ఒక చేతిలో నాగలి, రోకలి, శంఖము, చక్రము, పాశము, అంకుశము, అభయహస్తము, వరదహస్తము. ఈ విధంగా ఎనిమిది చేతుల్లో కూడా ఆయుధాలు ధరించి ఉన్నారు. ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి విషయం ఇంకొకటి ఏమిటి అంటే వారాహి అమ్మవారు ఒక చేతిలో నాగలి, మరొక చేతిలో రోకల్ని కూడా పట్టుకున్నారండి. దేనికండి ఈ రెండిటికి ప్రతీక అంటే నాగల్ని మనం ఎందుకు ఉపయోగిస్తామంటే పొలాన్ని దున్నడానికి ఉపయోగిస్తాము. రోకల్ని ఎందుకు ఉపయోగిస్తామంటే ధాన్యాన్ని దంచడానికి ఉపయోగిస్తాం. అంటే పొలం పని మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆ ధాన్యం మన చేతికి వచ్చే వరకు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే అంతా సవ్యంగా జరుగుతుంది. అందుకనే వారాహి అమ్మవారిని సస్యదేవతగా కూడా కొన్ని చోట్ల వర్ణించడం జరిగింది. అందుకని ప్రత్యేకించి ఆషాఢ మాసం అంటే వర్షాకాలం ప్రారంభమవుతుంది, పంటలు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ ప్రారంభ కాలంలో వారాహి అమ్మవారిని కనుక ఆరాధించి ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టినట్లయితే మధ్యలో ఎటువంటి అతివృష్టి అనావృష్టి కూడా జరగకుండా సస్యశ్యామలంగా పంటలుండి మనకు ఆహారం అనేది చేతికి వస్తుంది అని కూడా ఒక విశ్వాసము. అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలోనే శాకంబరి ఉత్సవాలు కూడా నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అది అది కూడా అతివృష్టి అనావృష్టి లేకుండా ఆహారం అనేది సమకూరాలి. ఆ ఆహారం వల్ల మన శరీరం వృద్ధవ్వాలి. ఎటువంటి రోగాలున్నా కూడా అటువంటి అనారోగ్యాలన్నీ తొలగిపోయి ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ వారాహి అమ్మవారిని ఈ ఆషాఢ మాసం నవరాత్రుల్లో తప్పకుండా ఆరాధన చెయ్యాలి. అయితే తొమ్మిది రోజులు చేస్తే మంచిది. తొమ్మిది రోజులు మేము చెయ్యలేమండి అనుకున్న వారు వారి వారి శక్తి అనుసారం ఐదు రోజులు చేయవచ్చును, లేదు మూడు రోజులు అమ్మను ఆరాధించవచ్చు, లేదు కనీసం ఒక్క రోజైనా కూడా అమ్మవారిని ఆరాధించినట్లయితే అమ్మ యొక్క అనుగ్రహం తప్పకుండా కలిగి తీరుతుంది. తొమ్మిది రోజులు ఆరాధించాలనుకునేటటువంటి వారు ఆషాఢ మాసం ప్రారంభ దినం నుంచి తొమ్మిది రోజులు పూజించవచ్చును. ఐదు లేదా మూడు ఒక్క దినం పూజించాలనుకునేటటువంటి వారు చివరి దినాల్లో చివరి మూడు దినాలు లేదు చివరి రోజున అమ్మవారిని ఆరాధించినట్లయితే అమ్మ యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అయితే వారాహి అమ్మవారు ఒక్కరే అయినప్పటికీ కూడా పది రకాల రూపాల్లో వారి వారి సాధనలను అనుసరించి పూజింపబడుతూ ఉంటారు. వారే ఉన్మత్త వారాహి, బృహద్వారాహి, స్వప్నవారాహి, కిరాత వారాహి, శ్వేతవారాహి, ధూమ్రవారాహి, మహావారాహి, వార్తాళి వారాహి, దండిని వారాహి, ఆదివారాహి అని చెప్పి ఈ విధంగా పది రూపాల్లో అమ్మవారి పూజలు అందుకుంటూ ఉంటారు. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పన్నెండు నామాలు ముఖ్యంగా ఉన్నాయి. కనీసం మనం ఆ వారాహి ద్వాదశ నామాలను చదువుతూ అమ్మవారిని పూజించినట్లయితే తప్పకుండా అమ్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ ద్వాదశ నామాలు మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంటాయి, వాటిని చూడండి. మీరు కూడా అమ్మవారిని పూజించేటప్పుడు ఆ పన్నెండు నామాలు చదువుతూ అమ్మవారి యొక్క పాదాల మీద కుంకుమ లేదా పుష్పాలు సమర్పించండి. ఓం పంచమ్యై నమః, ఓం దండనాథాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాళ్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం అరిఘ్న్యై నమః అని ఈ పన్నెండు నామాలతో అమ్మవారిని పూజించినటువంటి వారికి అమ్మ యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఈ పన్నెండు నామాలతో పూజించిన తరువాత ఈ శ్లోకాన్ని పఠించండి. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి నమస్తుభ్యం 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 నమో నమః అని ఈ శ్లోకాన్ని పఠించి మీ మనసులో ఉండేటటువంటి సంకల్పాల్ని అమ్మ ముందు ఉంచండి. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, దేహిమే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి, ఓ జగదీశ్వరి వారాహి మాత, మే నాకు సకలాన్ కామాన్ నా యొక్క కోరికలన్నిటినీ దేహిమే తీర్చమ్మ, నమస్తుభ్యం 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 నమో నమః, మీకు నమస్కారము నమస్కారము నమస్కారం అని మనస్సు నిండా అమ్మని ప్రార్థించినటువంటి వారికి అమ్మ యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. వారు వారు తలపెట్టినటువంటి కార్యాలన్నిటిలో ఎటువంటి విఘ్నాలున్నా తొలగిపోయి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారిని ఉపాసించినట్లయితే అమ్మ యొక్క అనుగ్రహం చేత ఎటువంటి దుఃఖాలున్నా తొలగి సమస్త సుఖాలు కలుగుతాయి అని చెప్పి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. వీలైనటువంటి వారందరూ కూడా తమ తమ శక్త్యానుసారము వారాహి అమ్మవారిని ఆరాధించి అమ్మ అనుగ్రహానికి పాత్రులగుదురుగాక. ఇటువంటి ప్రశ్న అడిగినందుకు ఈషా గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ అందరికీ నమస్కారము. మీకున్నటువంటి ఆధ్యాత్మిక సందేహాలు కూడా కామెంట్స్ రూపంలో పోస్ట్ చేసినట్లయితే వాటన్నిటికీ కూడా సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం మనందరము చేద్దాము. నమస్కారం.